మాఘ అమావాస్యను పురస్కరించుకుని ఏడుపాయల వనదుర్గామాత ఆలయం భక్తులతో కిటకిటలాడింది. సుమారు లక్ష వరకు భక్తులొచ్చి మాఘ అమావాస్య సందర్భంగా పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతోందని, అందుకు తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చైర్మన్ బాలాగౌడ్ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖల అధికారులు పనిచేస్తున్నారని అన్నారు. వచ్చే భక్తులు అమ్మవారిని దర్శించుకుని అధికారులు సూచించిన ప్రాంతాల్లో మాత్రమే స్నానాలు చేయాలని, ఇతర ప్రదేశాలకు వెళ్లొద్దని సూచించారు.
ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు మాఘ స్నానాల అమావాస్య సందర్భంగా ఇక్కడికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ తగిన ఏర్పాట్లు, చలువ పందిళ్ళు, అదేవిధంగా స్నానాల ఘట్టాల కాడ వాషింగ్ షవర్స్, అదేవిధంగా బట్టలు మార్చుకోవడానికి టెంట్లు, దానికి అనుగుణంగా డేరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది ఇక్కడ పెద్ద ఎత్తున ఈరోజు నూట ముప్పై మంది వరకు ఆరుగురు సిఐలు, ఆరుగురు ఎస్ఐలు, ఇద్దరు సిఐలు, ఒక డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మా పాలక మండలి సభ్యులు, అదే మా కార్యనిర్వహణ అధికారి మోహన్ రెడ్డి గారి సహకారంతో, సిబ్బంది సహకారంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అమ్మవారికి వద్దకు వచ్చినటువంటి భక్తులు ఎక్కడైతే మనం షవర్స్ ఏర్పాటు చేశామో అక్కడనే భక్తులు స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎంతో పవిత్ర పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారిని దర్శించుకుంటే కోరికలు తీరుతాయని చెప్పి భక్తుల విశ్వాసం. కాబట్టి దానికి తగిన ఏర్పాట్లు మా పాలక మండలి సభ్యులు మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి, హెల్త్ సిబ్బందికి, అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్కు, ఆర్టీసీ డిపార్ట్మెంట్కు, ఆల్ డిపార్ట్మెంట్స్కు, పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకో తెలియజేసుకుంటున్నాం. అమ్మవారు ఎంతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పి మా పొద్దున్నే అమ్మవారిని కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఈ సాయంత్రం కాలంలో ఎమ్మెల్యే గారు గిన వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారు ఈ ప్రభుత్వానికి గిన మంచి మంచి ఆలోచనలు ఇచ్చి ఇక్కడ పరిపాలనలో సుపరిపాలన అందించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై వనదుర్గ మాతాకి జై.